ప్రైజ్ లార్డ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుంటారా? అలాగే రోజు వాక్యం వచ్చేసి వాక్యం చదువుకుందాం. కొండల తట్టు కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎటు నుంచి వచ్చును? యెహోవా వలన నాకు సహాయం. ఈ వాక్యానికి అర్థం ఏంటంటే ఫ్రెండ్స్, కొండల తట్టు అంటే మనము ఏదన్నా బాధ, వేదన, ఏదన్నా సహాయం కావాల్సినప్పుడు దేవుణ్ణి ప్రార్థించటమే కొండల తట్టు అంటే. మన సమస్య కానీ, మన బాధ కానీ, మనకి ఏదన్నా అక్కర తీర్చడానికి కానీ, మన అవసరాలు తీర్చడానికి కానీ ప్రార్థన చేయటమే. కొండల తట్టు కనులెత్తుచున్నప్పుడు అంటే ప్రార్థన చేసినప్పుడు మనకు సహాయం ఎటు నుంచి వచ్చును అంటే యెహోవా వల్లనే మనకు సహాయం. అంటే మన దేవుడి వల్లనే మాకు సహాయం వచ్చింది అనమాట. మనకు మనుషుల ద్వారా రాదనమాట. దేవుడే తీరవాలన్నమాట. మనుషులు మనల్ని ఓదారుస్తారంతే. మన బాధలు కన్నీళ్ళు చెప్పుకున్నప్పుడు వాళ్ళు ఓదారుస్తారే కానీ మన బాధలు తీరు కదా. అలా ఒకటే, కొండల తట్టు కనులెత్తుచున్న నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వల్లనే నాకు సహాయం. అంటే దేవుడి వల్లనే మనకు సహాయం కలుగుతుంది. అది ఫ్రెండ్స్, ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మనల్ని మన కుటుంబాన్ని దీవించును గాక. మళ్ళీ ఇంకో వాక్యంతో మళ్ళీ కలుద్దాం.